నాగుల చవితి నాడు పుట్టలో పాలు పోయటం అనేది ఒక ఆనవాయితీ. పుట్టలో నాగుల చవితి నాడు చాలా వరకు భక్తులందరూ కూడా పుట్టలో పాలు పోస్తూ ఉంటారు. ఇక్కడ ఒక స్వామి పుట్టలో పాలు పోస్తుండగా స్వయంగా ఆ నాగరాజుకే అక్కడ పుట్టలో పాలు పోయటం ఈ వీడియోలో చూస్తుంటారు. ఆ స్వామి పాలు పోయటం ఇది ఎంతో అదృష్టకరమైనటువంటి ఒక సంఘటన. అందరూ కూడా గ్రామ ప్రజలు చుట్టూ ఉన్న వాళ్ళు వస్తూ ఆ నాగరాజుని నమస్కరించుకుంటూ అలానే నిలబడిపోయారు, చూస్తూ ఉండిపోయారు. ఇది ఎంతో అదృష్టమైనటువంటిది. ఆ రోజు పుట్టలో పాలు పోస్తుండటం, అక్కడ స్వయంగా ఆ నాగరాజస్వామి అక్కడ ఉండటము, ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజిస్తే కానీ ఇలాంటివి ప్రత్యక్షాలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సాక్షాత్తు ఆ నాగరాజ ప్రత్యక్షమైనట్టు ఇక్కడ కనపడుతూ ఉన్నది. చాలామందికి అపోహలు ఉంటాయి, దేవుడు ఉన్నాడా లేడా అనేది అపోహలు ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఇదే ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. స్వామియే శరణమయ్యప్ప, నాగరాజావే శరణమయ్యప్ప. ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి, భగవద్ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు కూడా దర్శనం చేసుకొని నమస్కరించుకొని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. భగవద్ బంధువులందరికీ కూడా ఈ దర్శన భాగ్యం కల్పించండి. స్వామియే శరణమయ్యప్ప, నాగరాజావే శరణమయ్యప్ప, నాగరాజావే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం.